జస్ట్ మూడే మూడు వారాల్లో మూడ్ మొత్తం చేంజ్ అయిపోయింది. పిఠాపురం టికెట్ ని జనసేనకు కేటాయించడాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన వర్మ వర్గం ఇప్పుడు అదే చోట పవన్ కళ్యాణ్ కు గ్రాండ్ welcome పలికింది. ఎక్కడ అడ్జస్ట్ అవ్వాలో తెలిసినోడే గొప్పోడంటోంది పిఠాపురం తాజా రాజకీయం. పాత పగలు పాతి పెడదాం, కొత్త ప్రేమతో స్వాగతిద్దామంటోంది సరికొత్త రాజకీయం.
కొద్ది రోజుల క్రితం పిఠాపురం టీడీపీలో కల్లోలం చోటు చేసుకుంది. పొత్తులో భాగంగా పిఠాపురం అసెంబ్లీ సీట్ను జనసేనకు కేటాయించడంతో టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ వర్గం ఒక్కసారిగా భగ్గుమంది. వందలాది మంది పార్టీ కార్యకర్తలు, వర్మ అనుచరులు టీడీపీ జెండాలను, ఫ్లెక్సీలను దగ్ధం చేశారు. టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. పార్టీ అధిష్టానంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అయితే అక్కడ అసంతృప్తి అగ్గిరాజుకుంది. అది స్థానికంగా పార్టీనే దహించేంత స్థాయికి వెళ్ళింది. వర్మను ఇండిపెండెంట్ గా నిలిపి గెలిపించుకుంటామంటూ కార్యకర్తలు ఆందోళన చేశారు. మా వర్మకు టికెట్ ఇవ్వరా అంటూ కేడర్ ఆగ్రహంతో ఊగిపోయింది. వర్మ కూడా కార్యకర్తల మాటే తన మాట అన్నారు.
నేను ఏ విధమైన నిర్ణయం తీసుకోను, కార్యకర్తలు ఎలా చెప్పుకుంటే అలా నడుస్తాం.
కట్ చేస్తే చంద్రబాబు పిలిచి మాట్లాడాక వర్మ శాంతించారు. పిఠాపురం టీడీపీని కుదిపేసిన తిరుగుబాటు ఇప్పుడు సద్దుమణిగింది. పవన్ కళ్యాణ్ రాకను వ్యతిరేకించి కాకరేపిన వర్మ వర్గం అదే చోటు ఇప్పుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కు గ్రాండ్ welcome పలికింది. ఇరు వర్గాల మధ్య కొత్త ప్రేమలు చిగురించాయి. మచ్చిక చేసుకునే వ్యూహాలు ఫలించాయి. పిఠాపురంలో వర్మ ఇంటికి వెళ్లిన పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం లభించింది. ఆయనకు సాల్వా కప్పి సన్మానించారు వర్మ. పవన్ కళ్యాణ్ ని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలన్నారు వర్మ.
మన 144 సీట్లు పవన్ కళ్యాణ్ గారి భుజాల మీద, అదేవిధంగా 21 సీట్లలో మన తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారి యొక్క అభ్యర్థులందరినీ గెలిపించవలసిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి.
ఇక పొత్తులో భాగంగా జనసేనకు సహకరిస్తున్నందుకు వర్మకు పవన్ కళ్యాణ్ ధన్యవాదాలు తెలిపారు.
పెద్దలు తెలుగుదేశం ఇన్ఛార్జ్ శ్రీ వర్మ గారు ముందుకొచ్చి బలమైన నాయకులైండి కూడా పొత్తు ధర్మం ప్రకారం ఆయన పోటీ నుంచి తప్పుకొని పొత్తు ధర్మంలో జనసేనని గెలిపించే బాధ్యత వారు తీసుకున్నందుకు ప్రత్యేకించి వర్మ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
పిఠాపురంలో పొత్తు రాజకీయం సమయానికి తగు అడ్జస్ట్మెంట్తో సాగడం మొదలైంది.